హాయ్ అండి. ఎంతో క్రిస్పీగా పైన చాలా టే క్రిస్పీగా కలర్ఫుల్గా లోపల స్పాంజి లాగా వడలు రావాలంటే ఇలా నేను చెప్పిన టిప్తో చేయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి, పిల్లలు వద్దనకుండా తింటారు, పర్ఫెక్ట్గా వస్తాయి. నూనెలో వేస్తానే కొంతమందికి ఇలా వెడల్పుగా చెదిరిపోతుంటాయి, అలా కాకుండా రౌండ్గా షేప్ అవుట్ కాకుండా వస్తాయి వడలు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చెప్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఉద్దిబ్యాలు అంటే మినప్పప్పు బాగా ఒక ఫోర్ అవర్స్ బాగా నానబెట్టుకోండి. పొట్టు ఉన్నవైనైతే కొంచెం ఎక్కువసేపు నానబెట్టాలి, పొట్టు లేనివైతే ఒక ఫోర్ అవర్స్ అయితే చాలు నానబెట్టడము. నానబెట్టేసి ఇలా ఇలా మెత్తగా కావాలంటే ఫోర్ సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఫోర్ అవర్స్ అయినా పర్వాలేదు. మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలో ఉద్దిబ్యాలు వేసేసి కొంచెం అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసేసి మెత్తగా వాటర్ వేయకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. వాటర్ వేస్తే మాత్రం సరిగ్గా రావు, లూజ్ అవుతాయి అన్నమాట. బాగా గట్టిగా పట్టుకోవాలి, అప్పుడే మనకు బాగా వస్తాయి వడలు, షేప్ అవుట్ కాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఎంత గట్టిగా పట్టుకుంటే అంత బాగుంటాయి. చూసారా ఎంత బాగా వచ్చాయి. వాటర్ వేయకుండా స్పూన్తో అలా తిప్పుకుంటూ పెట్ పట్టేసుకోండి, బాగుంటుంది. ఒక గిన్నెలో తీసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా పిండి ఎలా ఉండాలో చూపిస్తా చూడండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా వేసామనుకోండి, అలా తేలాలి. మనకు అలా నూనెలో నీళ్ళలో తేలితే మనకు బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. చూసారా? ఇప్పుడు ఈ పిండిని దీంట్లో కొంచెం జీలకర్ర, సాల్టు, కొంచెం సోడా, ఎక్కువ సోడా అవసరం లేదు, సోడా వేసుకోకున్నా పర్వాలేదు. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చవు మనం, వాటర్ కూడా తక్కువ వేస్తే ఆయిల్ అస్సలు పీల్చవన్నమాట. ఇలా కలిపేసి బాగా కలుపుకోవాలి. మన ఇష్టం, చేత్తో అయినా తిప్పుకోండి, స్పూన్తో అయినా తిప్పుకోండి. నేనైతే చేత్తో బాగా కలిపేస్తున్నాను అనమాట. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి పిండి. మనం ఎంత బాగా కలిపితే అంతగా స్పాంజ్ లాగా వస్తాయి. మనం గ్రైండర్లో వేసిన విధంగా వస్తాయి. మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేస్తే ఎలా వస్తుందో పిండి అలానే వస్తుంది. చూసారా, గిన్నె కూడా అతుక్కోవట్లేదు. ఎంత గట్టిగా ఉంటే అంత మంచిగా వస్తాయి వడలైతే. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి టేస్ట్ తగ్గట్టు. ఆనియన్స్, పచ్చిమిర్చి మనం ఇలా పైన కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఏమంటే తీసేస్తారు కొంతమంది, అందుకని ఇలా మిక్సీ వేసేసామనుకోండి టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది. మనకి పైన వేసుకున్న విధంగానే ఉంటుంది ఇలా మిక్సీలో వేసి ఆడిపి ఆడిస్తే. ఇంకా కొత్తిమీర వేసేసి బాగా కలిపేసాను. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ పెట్టేద్దాము. ఒక పక్క వేడి అవుతుంది అనమాట. కడాయిలో ఆయిల్ పెట్టేసి ఒక స్టెయినర్, మనం అది టీ వడగడతాం కదా, ఫిల్టర్ తీసుకోండి, చాలా ఈజీగా వేయచ్చు. నేనైతే ఇలానే వేస్తాను, చాలా ఈజీగా అసలు అలా పెట్టేసి అలా ఫాస్ట్గా వేసేయచ్చు. చూసారా ఎంత బాగా వేయచ్చో. నాకైతే ఈ మెథడ్ బాగా నచ్చింది, అందుకే నేను ఇదే ఫాలో అవుతున్నాను. చేత్తో వేసే వాళ్ళు కూడా చేత్తో వేస్తారు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. నేనైతే కొత్తగా వేసే వాళ్ళకైతే ఇలా చెప్తున్నాను అనమాట, ఇలా వెయ్యండి, నేను నాకైతే బాగా వస్తున్నాయి. కొంతమంది పాల కవర్లు ఉంటాయి కదా, దాని మీద ఆకు మీద పెట్టి కూడా ఇలా వేస్తారు. చేతికి కొంచెం ఆయిల్ తగులుతుంది అలా అనుకున్న వాళ్ళు ఇలా స్టే ఇది టీ ఫిల్టర్ మీద ఇలా పెట్టేసుకొని ఒక గిన్నె క్లాత్ పెట్టి కూడా వేసాను నేను. దానికన్నా కూడా నాకు ఫిల్టర్ మీదే బాగా వచ్చాయన్నమాట. చాలా నీట్గా వచ్చేసాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి, ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా మంచిగా వస్తున్నాయి. షేప్ అవుట్ కూడా కాలేదు. మనం ఇంకా టైం తీసుకొని ఇంకా నిదానంగా వేస్తే ఇంకా బాగా వస్తాయి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. పిల్లలైతే మాత్రం ఇష్టంగా తింటారు. మీరు ఇంకా కావాలంటే దీంట్లోకి నువ్వులు వేసుకోవచ్చు, కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు. మన ఇష్టం అండి, ఏమన్నా వేసుకోవచ్చు. వాము కూడా వేసుకుంటారు. నేనైతే జీలకర్ర ఒక్కటే వేసాను కదా. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బ్రౌన్ కలర్లో ఎంత బాగా వచ్చాయి. పైన మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల స్పాంజ్ లాగా వస్తాయి. నేను చెప్పిన విధంగానే చేసుకోండి. ఇంకా బాగా మిక్సీ పట్టి ఒక గంట సేపు పక్కన పెట్టినామనుకోను ఇంకా బాగా పొంగుతుందనమాట పిండి. మనం అలా పక్కన పెట్టేసామనుకోండి, నైట్ చే ఉదయమే చేయాలి అనుకుంటే నైటే ఒకవేళ సాయంత్రం అలా నానేసి మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం చేసే ఒక వన్ అవర్ ముందర తీస్తే చాలు, కూల్ తగ్గిపోయినాక వడలు చేసుకోవచ్చు. లేదు మనం మార్నింగే చేయాలంటే ఉదయాన్నే లేచి నానబెట్టేసి మిక్సీ పట్టుకుంటే, అంటే ఒక ఫోర్ అవర్స్ పని అయిపోయే లోపల ఒక ఫోర్ అవర్స్కి ఉదయమే సిక్స్కి అట్లా నానబెట్టామనుకో నైన్కి అలా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. బాగా వస్తాయి. అలా కూడా చేసుకోవచ్చు. ఈ ఉద్ది వడలు ఏం చాలాసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ నానితే చాలండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయి కదా, మనకి హోటల్లో టేస్టే వస్తుంది, అంత మంచిగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటుంది. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా లోపల ఎంత తెల్లగా మళ్ళీ స్పాంజ్ లాగా మంచిగా ఉందన్నమాట. తింటుంటే ఎన్నైనా తింటారు, అంత మంచిగా ఉంటాయి వడలు అయితే మాత్రం. నేను టమాటా పచ్చడి చేశాను. ఈ కాంబినేషన్ పల్లీల పచ్చడి, అల్లం పచ్చడి, ఏ పచ్చడి అయినా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి ఫ్రెండ్స్.